ఈరోజు రాప్తాడ్ నియోజకవర్గంలో సిద్ధం సభ ఈరోజు దాదాపు 280 ఎకరాల విస్తీర్ణంలో ఒక బహిరంగ సభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించడం జరిగింది. ఆ సభకు ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆయన సందేశం వినడానికి రాయలసీమలోనే కని విని ఎరుగని రీతిలో ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. లక్షలాది మంది ఆ మీటింగ్కి వచ్చి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సందేశం ఇస్తారు అది వినడానికి రైతులు, విద్యార్థులు, మహిళలు, వైఎస్ఆర్ నాయకులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, ప్రజలు అందరూ ఎవరు కూడా కదలకుండా ఆయన సందేశం, ఆయన మాట్లాడే మాటలు చాలా ఓపికగా విని ఉన్నారంటే ఇది సామాన్య విషయం కాదు. ఏ మాత్రం ప్రజా ఆదరణ తగ్గలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పేసి చెప్పడానికి ఈ సభే నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మీటింగ్లో చాలా విషయాలు ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 57 నెలలు కావస్తా ఉంది. ఈ 57 మాసాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అలాగే ఓసీలకు కూడా దాదాపు 2,55,000 కోట్లు 125 బటన్లు నొక్కి 2,55,000 కోట్లు ఖర్చు పెట్టిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అలాగే ఈ రాష్ట్రంలో 4 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, ప్రభుత్వ ఉద్యోగాలు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ 57 మాసాల్లో 2,13,000 ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిన ఘనత కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మా గౌరవ ముఖ్యమంత్రి మరొక విషయం చెప్పారు.
మీరు నాకు అవకాశం ఇచ్చారు, మళ్ళీ మీరు నాకు అవకాశం ఇస్తే దీనికి రెట్టింపు పథకాలు నేను మీకోసం అందుబాటులో తీసుకుని వస్తాను. ఏదైతే నేను 2019లో నవరత్నాల పేరుతో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పథకాలు ప్రవేశపెట్టిందో దాదాపు 99% అవి పూర్తి చేశాను నేను. అలాగే 2024 ఎన్నికల్లో కూడా మేము ఏదైతే చెప్తామో ఖచ్చితంగా అవే పూర్తి నెరవేరుస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక విషయం మా గౌరవ ముఖ్యమంత్రికి అంటున్నారు, నేను 2014లో సింగిల్గానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోయింది ఎన్నికలలో, 2019లో కూడా సింగిల్గానే పోటీ చేసింది, 2024లో కూడా మా పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకోదు, సింగిల్గానే పోటీ చేస్తుంది. సైకిల్కి స్టార్టింగ్ ట్రబుల్ ఉంది, ఎవరైనా వెనక నెట్టితే తప్ప సైకిల్ కదిలే సైకిల్ కదిలే పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాని అర్థం ఏమంటే ఈయనకు తెలుగుదేశం పార్టీకి ఎవరో సపోర్ట్ ఉండాలా, ఎప్పుడు ఎన్నికల పైన కూడా ఎవరో సపోర్ట్ అవసరం లేదని. కానీ మీకు ప్రజలపైన నమ్మకం ఉంటే, ప్రజలపైన మీకు విశ్వాసం ఉంటే సింగిల్గా పోటీ చేయండి. సింగిల్గా మీరు పోటీ చేయరు, ఎప్పుడు కూడా ఒకరిపైన ఆధారపడి మీరు ఎన్నికలు పొందారు. రైస్ రండి, మీరు బీజేపీతో పొత్తు పెట్టుకోండి, జనసేనతో పొత్తు పెట్టుకోండి, కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకోండి, బీఎస్పీతో పొత్తు పెట్టుకోండి, ఎవరిదైనా పొత్తు పెట్టుకోండి, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మటుకు సింగిల్గానే పోటీ చేస్తుంది. సింగిల్గానే ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలపైన ఆయనకు నమ్మకం, విశ్వాసం, మేము ఇచ్చిన పథకాలన్నీ పూర్తి చేశాం, సగర్వంగా మేము ఓటు అడుగుతాం, ప్రజలు కూడా మా వెంట ఉండాలని చెప్పేసి సభ నిదర్శనం. అలాగే ఈ జిల్లా వాసులు ఈ సభను విజయవంతం చేసిన దానికి ప్రతి ఒక్కరికి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, విద్యార్థులకు, కార్మికులకు, మహిళలకు అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అలాగే వచ్చే ఎన్నికల్లో కూడా ఈరోజు మీరు ఏదైతే ఉత్సాహం చూపించారో ఎన్నికలు కూడా ఇదే ఉత్సాహం చూపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ మీరు అవకాశం ఇస్తారని మీ ఆశీర్వాదాలు ఈ పార్టీకి చాలా అవసరం ఉందని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తూ, మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్యసాయి జిల్లా అధికార ప్రతినిధిగా నేను అందరికీ, ఈ జిల్లా వాసులందరికీ మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సభ సక్సెస్ అయింది. అలాగే కదిరి నియోజకవర్గ ప్రజలు కూడా దాదాపు ఇక్కడ నుంచి 20,000 మంది తరలి వెళ్ళారు. దాదాపు 250 బస్సులు, అలాగే 150 సుమో ఇన్నోవా కార్లు కూడా బయలుదేరినాయి. కదిరి నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ సభ గ్రాండ్గా సక్సెస్ అయింది. దీన్ని బట్టి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మరొకసారి అధికారం వస్తుందని చెప్పేసి ఎలాంటి సందేహం లేదు, ఎవరికి అనుమానం అవసరం లేదు. మా గౌరవ ముఖ్యమంత్రి గారి పైన పూర్తి నమ్మకం, విశ్వాసంతో ప్రజలు ఉన్నారు. ఈయన ఏం మాట చెప్తే అదే చేస్తారు, ఏం చెప్తారు అదే చెప్తారని చెప్పేసి ప్రజలు బ్రహ్మాండమైన ఆయనకి స్వాగతం పలికారు. మరొక విషయం నేను చెప్తున్నాను, ఈ సభలో ఎవరు కూడా కదలకుండా ప్రతి ఒక్కరూ నిశ్శబ్దంగా మా ముఖ్యమంత్రి గారి సందేశం విన్నారంటే వాళ్ళ ఓపికకి జోహార్. ఎందుకు చెప్తున్నానంటే ఎంత వాళ్ళు ఓపిక విన్నారంటే నిజంగా హ్యాట్సప్. చాలా ఆశ్చర్యం వేసింది ఆ ఎండలో అలాగే వాళ్ళు ఉండి ఆ వేడికి భరించి కూడా ఆ సందేశం వింటారు. మా గౌరవ ముఖ్యమంత్రి ఏం చెప్తారని చెప్పేసి ఉండి ఈ సభ సక్సెస్ చేసేందుకు మరొకసారి నేను అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటూ <clears throat> సెలవు తీసుకుంటాను. జై జగన్.